చాలా ప్రేమగా, చాలా వాత్సల్యంతో, చాలా అభిమానంతో రాహుల్ గాంధీని ముట్టుకోవడం చూస్తుంటే నాకు చాలా ముద్దొచ్చారు. ముఖ్యమంత్రి గారి పద్ధతి చూస్తూ ఉంటే రేపొద్దున వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆలింగనం చేసుకుని కలుపుకొని మన ఇద్దరం కలిసి పోటీ చేద్దాం అన్నా కానీ నేను ఆశ్చర్యపోను. ఇంకా సమస్య వస్తే ముఖ్యమంత్రి గారి చతురత ఏంటంటే భారతీయ జనతా పార్టీని, కాంగ్రెస్ ని, వైఎస్ఆర్సీపీని కూడా కలుపుకొని తెలుగుదేశం పార్టీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి 2019లో, మర్చిపోకండి. ఎందుకంటే ఇంతమందిని పోషించగల ఇసుక మాఫియా డబ్బులు బోల్డెన్ ఉన్నాయి ప్రతి చోట, అందువల్ల వాళ్ళు ఏదైనా చేయగలరు. కానీ నేను ఆశిస్తుంది, నేను వచ్చింది మనకు జరిగిన అన్యాయానికి, మనకు జరుగుతున్న దోపిడీకి నిలదీయడానికి వచ్చాం, చొక్కా పట్టుకొని అడగడానికి వచ్చాం మనం. శ్రీకాకుళంకి వలస లాగాలి, ప్రాథమిక వైద్య కేంద్రాలు రావాలి, సరైన విద్యా వ్యవస్థ కావాలి, సరైన విద్యా వ్యవస్థ కావాలి. ఎన్ని సమస్యలు